అయినా కూడా ఎమ్మెల్సీ ఇవ్వడం, మంత్రిని చేయటం, ఆ మంత్రివర్గంలో కాన్సెప్ట్ వచ్చినప్పుడు వీళ్ళని రాజ్యసభకి తీసుకెళ్ళడం, అంత చేశాడు కదా జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి.
హ్మ్. అవును.
అలాంటి మోపిదేవి వెంకటరమణ అవతలకి ఎందుకు వెళ్ళిపోయాడు?
హ్మ్.
తర్వాతన ఇంకో ఇద్దరు వెళ్ళిపోయారు కదా రాజ్యసభ సభ్యులు, ఆ బీద మస్తాన్ రావు, ఆ తర్వాతన ఇంకొకళ్ళు వెళ్ళారు కదా, మొత్తం ముగ్గురు ఎంపీలు, వెంకయ్య, కృష్ణయ్య,
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. ఆర్. కృష్ణయ్య.
ఆర్ కృష్ణయ్య. సరే కృష్ణయ్యది వీళ్ళందరికీ కూడా ఈయనే మోటివేట్ చేశాడు అన్నది jagan కున్న ఫీడ్బ్యాక్.
హ్మ్. హుహు.
అంటే రాజ్యసభ సభ్యుల్ని అటు పక్కకి తీసుకెళ్తున్నాడు ఈయనే, అంటే ఇట్లాగా కేంద్రం వాళ్ళు మనల్ని వేసేస్తారు రేపు పొద్దున మన మీద కూడా ఎందుకు లేనిపోని రిస్క్ అని చెప్పి తీసుకెళ్తున్నాడు అన్నది jagan కున్న ఫీడ్బ్యాక్.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా అది
మెయిన్ మోపిదేవి రాజీనామా చేయడమే పెద్ద ట్విస్ట్ అసలు. మోపిదేవి వెంకటరమణ రాజీనామా చేయడమే పెద్ద ట్విస్ట్ అసల.
అంతే అంతే అది. కాబట్టి అక్కడ jagan మధ్యలో మేబీ ఎవరైనా కమ్యూనికేషన్ క్రియేట్ చేసి ఉండొచ్చు, ఇట్లాగే జరిగింది అనేసి వీళ్ళిద్దరు కమ్యూనికేషన్ గ్యాప్ పెరిగింది అక్కడ.
హ్మ్. అది. హ్మ్. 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 అవును.
ఆ టైంలో ఇక ఈయన శాంతం పార్టీని వదిలిపెట్టడం ఒక ఎత్తు అయితే, చంద్రబాబుతో ఈయన మాట్లాడుతున్న మాటలు ఇవి ఆ టైంలోనే ఆ ఇది వచ్చింది రెండో ప్రెషర్ మన పోర్టుకి సంబంధించినటువంటి.
అవును. అవును.
అంటే ఆ పోర్టుకి సంబంధించి విచారణ పిలవడం ఇది అయ్యేటప్పటికి విజయసాయి రెడ్డిలో ఒక భయం ఏమొచ్చిందంటే మళ్ళీ అరెస్ట్ చేసి జైలుకి పంపిస్తారు వీళ్ళు ఏదో ఒక కాన్సెప్ట్తో.
హ్మ్. హ్మ్. హ్మ్.